Telangana రాజకీయాల్లో ఒక వార్త వైరల్ అవుతుంది. గతంలోనూ ఈ తరహా ప్రచారం జరిగినా తాజాగా అదే తరహా న్యూస్ రావడం హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ సంచలనం రేపుతున్న ఆ న్యూస్ ఏంటి అంటే, ఈటెలకు మాజీ సీఎం కేసీఆర్ ఫోన్ అంటూ జరుగుతున్న ప్రచారం. ఉద్యమ రోజులు యాదికొచ్చినాయి, అందుకే చేశాను. ప్రస్తుత రాజకీయాల్లో నీ శైలి, పందా, మారిన తీరు బాగుంది రాజేంద్ర అని కేసీఆర్ ఫోన్లో చెప్పినట్టు ఓ న్యూస్ వైరల్ అవుతుంది. అంతేకాదు, కలుద్దామంటూ ఫోన్లో మాటామంతి కూడా సాగింది అని అంటున్నారు. ఈటల రాజేంద్రను 2021 ఏప్రిల్లో మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేసి పార్టీ నుండి వెళ్లేలా కేసీఆర్ చేశారని, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో ఈటెల తన గెలుపుతో కేసీఆర్ ని దెబ్బ కొట్టారని కూడా ఆ న్యూస్ లో పేర్కొన్నారు. ఇక 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్లో కేసీఆర్ పై పోటీ కూడా చేయడం విశేషం. ఈటల రాజేందర్ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కేసీఆర్ ఫోన్ కాల్ తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశమయ్యే అవకాశం ఉందని కూడా వైరల్ అవుతున్న న్యూస్లో పేర్కొన్నారు. అయితే ఈటల రాజేందర్ పై ఫేక్ న్యూస్ సర్క్యులేషన్ అవుతుందని ఆయన పీఆర్ఓ సైబర్ క్రైమ్ లో ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. కేసీఆర్ ఈటల రాజేందర్ కి ఫోన్ చేసి ఎలా ఉన్నావు రాజేంద్ర అన్నారనే తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారని, ఈ చర్య సామాజిక అశాంతికి, ప్రతిష్టకు హాని కలిగిస్తోందని, సైబర్ చట్టాల ప్రకారం శిక్షార్హమైన నేరమని నేను నమ్ముతున్నాను. ఈ విషయంపై విచారణ జరిపి తప్పుడు వార్తలని గుర్తించి నేరస్తులపై చర్య తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నట్లు సమాచారం. బీఆర్ఎస్ నుండి బయటకు వెళ్లిన ఈటల రాజేందర్ ఇప్పుడు బీజేపీ ఎంపీగా ఉన్నారు. పలు కేంద్ర కమిటీల్లోనూ కీలకంగా ఉన్నారు. తాజాగా బీజేపీ జిల్లా అధ్యక్షులని ప్రకటించింది. ఈ వారంలోనే రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించబోతోంది. రాబోయే కొత్త సారథి ఈటలనే అని ఇప్పటికే జోరుగా ప్రచారం సాగుతుంది. ఇలాంటి తరుణంలో కేసీఆర్ ఈటలతో మాట్లాడారని న్యూస్ రాజకీయంగా ఉత్కంఠ రేపుతోంది.